నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు రమేష్. ఈరోజు కడపలో మారుతి సుజుకి కార్ షోరూమ్ ఎదురుగా తిరుపతి బైపాస్ రోడ్లో స్టీల్ అండ్ సిమెంట్ షాపును కొత్తగా నూతనంగా ప్రారంభిస్తున్నాను. నా షాప్ పేరు శ్రీ వేద తులసి స్టీల్ అండ్ సిమెంట్స్. మా షాప్లో మీకు సిమెంట్ అన్ని రకాలు దొరుకుతాయి. ముఖ్యంగా జువారి సిమెంట్, అల్ట్రాటెక్, JSW concrete HD దొరుకుతుంది. అదేవిధంగా స్టీల్ వర్క్ వచ్చేటప్పటికి రాజారాం ఉంది. ఆర్డర్స్ పైన మీకు ఏ బ్రాండ్ కావాలన్నా మేము సప్లై చేసేదానికి అవైలబిలిటీలో ఉంటాము. కాబట్టి కొత్తగా ప్రారంభించాం కాబట్టి మీరు మాకందరూ కడప ప్రజలందరూ సపోర్ట్ చేసి నా బిజినెస్ని విస్తరించేటట్లు మీరు సాయం చేయాలని కోరుతున్నాను.
మన బ్రాండ్లోకి ఏమైనా డిస్కౌంట్ ఆఫర్లు, ఏమైనా బల్క్గా ఏమైనా ఆర్డర్లు వస్తాయి?
అంటే అట్లా ప్రస్తుతానికైతే అవన్నీ ఏం లేవు. మనం ఒక డైరెక్ట్గా 250 బ్యాగ్స్ అట్లయితేనే డైరెక్ట్ డెలివరీ ఇస్తాము. 220 బ్యాగ్స్ కానీ 250 బ్యాగ్స్ కానీ సిమెంట్ అయితే కదా డైరెక్ట్గా మీకు డెలివరీ ఫ్రీగా ఇస్తాము. మిగతా అంటే కదా డెలివరీ బ్యాగ్ ఆటో ఛార్జెస్ పెట్టుకోవాల్సింది. ప్రస్తుతానికి ఇప్పుడు కొత్తగా దొరుకుతుంది రాజారాము, JSW, Vizag ఈ బ్రాండ్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వ్యాపార రంగంలో నాకు 15 ఏళ్ళ అనుభవం ఉంది ఈ ఫీల్డ్లో. అయితే ఇక్కడ నూతనంగా ఇంకొక బ్రాంచ్ లాగా ఓపెన్ చేశాము. మీకు అన్ని బ్రాండ్స్ సిమెంట్స్ అవైలబుల్ ఉంది. ఆర్డర్స్ పైన నేను తెప్పగలుగుతాను. స్టీల్ అండ్ కూడా అంతే, అదే రకంగా అన్ని రకాలు మా దగ్గర అవైలబిలిటీలో ఉంది. నా కాంటాక్ట్ నెంబర్ 9849171729. నా పేరు రమేష్.